హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఆ పరమేశ్వరుని దివ్యానుగ్రహంతో, చల్లని దీవెనలతో సంతోషంగా, ఆరోగ్యంగా మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలని మీ అందరి తరపున నేను కూడా పరమేశ్వరుణ్ణి భక్తితో వేడుకుంటున్నాను. ఈరోజు మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే లైక్ చేసి చక్కటి కామెంట్స్తో నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్క దైవ బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున మన సాయి సద్గురువులు మనల్ని అనుగ్రహించేందుకు ఇచ్చిన ఈ దివ్య సందేశాన్ని బాబాగారి పాదాలను మనస్సులో స్మరించుకొని భక్తితో, శ్రద్ధతో బాబాగారు చెప్పేటువంటి మాటలను ఆలకించండి. మన సాయి సందేశము మన జీవిత కాలంలో కొన్నిసార్లు మాత్రమే మనం వినగలుగుతాం. బాబాగారు మనకు చెప్పేటువంటి ప్రతి మాట కూడా మన మనస్సును ఎంతగానో శాంతపరుస్తుంది, ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. మన జీవితంలో ఉండే బాధలన్నీ పోగొట్టగలిగిన శక్తి బాబాగారి సందేశాలకు ఉన్నది. మరి ఈ శివరాత్రి రోజున బాబాగారు మనకు చెప్పేటువంటి ఆ సందేశం ఏమిటో బాబాగారి దయ వలన తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తల్లి, ఈ మహాశివరాత్రి రోజున పరమ భక్తితో నా ముందు ఉన్నటువంటి ఈ శివలింగాన్ని తాకి చూడు. శివలింగాన్ని తాకడంతోనే నీ మనస్సులో ఎన్నో ఉన్నటువంటి ఆలోచనలు, అనుమానాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడి ఆజ్ఞ లేకుండా ఏవీ కూడా జరగవు. ఈ విషయం నీకు కూడా తెలుసు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెబుతారు. మరి నీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోవాలి అంటే ఈ శివరాత్రి రోజున అద్భుతమైనటువంటి పవిత్రమైన శివలింగాన్ని భక్తితో తాకి చూడు. నా ముందు ఉన్నటువంటి ఈ శివలింగాన్ని తాకగానే నీ మనస్సులో ఇప్పటి వరకు ఉన్న బాధ, దుఃఖము అంతా కూడా బయటకు వెళ్ళిపోతాయి. పరమేశ్వరుడు తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాడు. ఆయన భక్తవత్సలుడు. అలాగే నీకు శివారాధన అంటే ఎంతో ఇష్టము. ప్రతి సోమవారం ఎంతో భక్తితో శివారాధన చేస్తావు, అభిషేకం చేస్తావు. అలాగే పరమేశ్వరుణ్ణి ఇష్టదైవంగా భక్తితో పూజిస్తూ ఉంటావు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈశ్వరుణ్ణి పూజించేటువంటి నువ్వు ఈ రోజున నా ముందు ఉన్నటువంటి పవిత్రమైన ఈ శివలింగాన్ని తాకగానే నీ హృదయంలో ఇప్పటి వరకు ఉన్న బాధంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. నువ్వు ఈ శివరాత్రి రోజున నా నుండి మంచి మాటలను వినాలి అని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. నీకు ఈ సందేశం ఇవ్వడం కోసమే నేను ఈ రోజున నీ ముందుకు వచ్చాను.
ఈ శివరాత్రి రోజున నీకు ఇటువంటి మంచి మాటలను చెప్పడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తున్నది. భక్తితో మనసులో పరమేశ్వరుణ్ణి తలచుకో. నా పాదాలను తలుచుకొని నీ ముందు ఉన్నటువంటి ఈ శివలింగాన్ని భక్తితో స్మరించుకో. ఇప్పుడు నేను చెప్పేటువంటి నీ మనస్సులోని మాటలను జాగ్రత్తగా విను. నా పైన నమ్మకంతో భక్తితో నా దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని కోరిన నీకు నీ బాబా చెప్పేటువంటి మాట ఏమిటో తెలుసా? నీకు చాలా చాలా ఓర్పు ఎక్కువ. అందువల్లనే నీ జీవితంలో ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా రకాలైనటువంటి ఎత్తు పల్లాలు చూశావు, కష్టనష్టాలు భరించావు, ఎన్నో బాధలు పడరాని కష్టాలు కూడా పడ్డావు. మరొక విశేషం ఏమిటంటే ఇన్ని అవమానాలు, కష్టాలు, బాధలు పడ్డా చివరకు నీకు మిగిలింది అవమానమే. నీ మనస్సుకు అశాంతి, ఆందోళనే మిగిలింది. అయినా కూడా నీలో ఉన్నటువంటి ఓర్పు ఏమాత్రము కూడా తగ్గలేదు. నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడల్లా బాబా నా ఈ ఓర్పుకు తగినటువంటి ప్రతిఫలం నా ఈ కన్నీళ్లేనా అని అడుగుతూ ఉన్నప్పుడు నా మనసుకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నీలో ఒక ఆశ్చర్యకరమైన గొప్ప విశేషం ఉన్నది. అది ఏమిటో నీకు కూడా తెలియదు. అదేమిటో నేను నీకు చెబుతాను. నీ బాధను నువ్వు ఎవ్వరికీ కూడా బయటకు కనిపించనియ్యవు. కనీసం అయిన వారికి కూడా నీ కష్టాల గురించి చెప్పడాన్ని అసలు నువ్వు ఇష్టపడవు. నీ బంధువులు ఎవరికీ కూడా నీ బాధలను చెప్పుకోవు. నీ స్నేహితులైన వారు ఎవరికీ కూడా నీ కష్టాల గురించి అస్సలు చెప్పవు. ఒక్క మాట చెప్పాలి అంటే నిన్ను కన్నవారికి కానీ నిన్ను కట్టుకున్న వారికి కానీ ఎవ్వరికీ కూడా నీ బాధలు కానీ నీ సమస్యలు కానీ నీ కష్టం కానీ చెప్పడాన్ని ఏ మాత్రము కూడా నువ్వు ఇష్టపడవు. చాలా తక్కువ మందిలో మాత్రమే ఇటువంటి విశేషమైన గుణం ఉంటుంది. చాలా వరకు స్త్రీలకు భగవంతుడిచ్చినటువంటి వరం ఏమిటో తెలుసా? ఎంత పెద్ద కష్టమైనా ఓర్చుకోవడం. కేవలం తన వారు అనుకున్న వారికి మాత్రమే తన బాధను, కష్టాన్ని గురించి చెప్పుకుంటారు. నువ్వు ఎంత పెద్ద కష్టమైనా సరే నీ మనస్సులోనే ఉంచుకుంటావు. ఎందుకంటే నీ ఉద్దేశము చాలా మంచిది. చాలా కొద్ది మందికి మాత్రమే ఇటువంటి ఉద్దేశం ఉంటుంది. నీ కష్టాన్ని ఇతరులకు చెప్పి వాళ్లను బాధ పెట్టకూడదు అనేటువంటి మంచి ఉద్దేశం నీకు ఉన్నది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నువ్వు మర్చిపోతూ ఉన్నావు. నిన్ను చూసినటువంటి వారు ఎవరైనా సరే నువ్వు కష్టంలో ఉన్నావు అంటే అస్సలు నమ్మరు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి ఎవరూ కూడా నువ్వు బాధలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు అంటే నమ్మరు. నీకున్నటువంటి ఆలోచన అంత గొప్పది కనుక నీ కష్టాలను నువ్వు ఎవరితోనూ పంచుకోవు, నీ బాధలను కూడా ఎవరికీ చెప్పవు కనుక నువ్వు కష్టంలో బాధలో ఉన్నావు అని చెబితే ఎవరైనా నమ్ముతారా?
నిన్ను చూసినటువంటి నలుగురు కూడా నీ గురించి ఏమనుకుంటారో తెలుసా? నీకు ఎలాంటి కష్టాలు లేవు, నీకు డబ్బులను గురించి ఎట్లాంటి ఇబ్బందులు లేవు, నీ భర్త ఎంతో మంచివాడు, నువ్వు గీత గీస్తే దాన్ని దాటి వెళ్ళడు, నువ్వేం చెబితే అదే చేస్తాడు. అలాగే నీ పిల్లలు కూడా ఎంతో మంచివారు, వారు కూడా నువ్వేం చెబితే అదే చేస్తారు, ఇంటిల్లిపాది నీ మాటే వింటారు అని చూసేటువంటి నలుగురు కూడా నీ గురించి అనుకుంటారు. వాళ్ళు అలా అనుకోవడాన్ని నువ్వు గౌరవంగా ఇష్టపడుతూ ఉన్నావు. కానీ నీ మనసులో ఉన్నటువంటి బాధ నీలో ఉన్న నీ సాయినైనా నాకు తెలుసు. అందుకోసమనే ఈరోజు నీ మనసులో బాధంతా తొలగిపోయేందుకే నీతో ఈ మాటలు చెబుతూ ఉన్నాను. ఇప్పుడైతే నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పేటువంటి ఈ విషయాన్ని జీవితకాలం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఈ లోకంలోని మనుషులు ఎవరైనా సరే తమ కష్టాలు, బాధలను అవతల వారికి చెప్పుకుంటారు. అలాగే అవతల వారి నుండి సహాయాన్ని, ఓదార్పుని పొందాలని కూడా కోరుకుంటారు. అది ధన సహాయమైనా కావచ్చు, మాట సహాయమైనా కావచ్చు. అలాగే నీ దగ్గరకు వచ్చి నీ జీవితంలో ఎంతోమంది సహాయాన్ని పొందారు. నీ బంధువులు నీ సహాయం పొందారు. నీ స్నేహితులు కూడా నీ దగ్గర సహాయం పొందారు. వారికి ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు మాట సహాయం చేశావు. కొంతమందికి ధన సహాయం కూడా చేశావు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి విశేషమైన గుణం ఏమిటో తెలుసా? ఎవరైనా నాకు సహాయం చెయ్యండి అని వచ్చినప్పుడు కాదు అని గట్టిగా నువ్వు చెప్పలేవు. నీకు మొహమాటం చాలా ఎక్కువ. అందువల్లే అవతలి వారు ఎవరైనా సరే నీ దగ్గరకు జాలి కొలిపే విధంగా వచ్చి సహాయం చెయ్యమని ఏ మాత్రము కూడా బిడియపడకుండా అడుగుతారు. వారు చెప్పేటువంటి మాటలను నువ్వు పూర్తిగా నమ్ముతావు. నిజంగా వారికి సహాయం అవసరమో లేదో కూడా నువ్వు ఆలోచించుకోవు. వాళ్ళు అబద్ధమే చెబుతున్నారో నిజమే చెబుతున్నారో కూడా నువ్వు గ్రహించుకోలేవు. నీకు తోచినటువంటి సహాయం చేసే విషయంలో నువ్వు ఎప్పుడూ కూడా ముందే ఉంటావు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ప్రపంచంలో ఎవరైనా సరే వాళ్ళు సహాయం పొందాలి అనుకుంటారు, వాళ్ళు సానుభూతి పొందాలి అని అనుకుంటారు. అంతేకాని అవతలి వారికి కష్టం వచ్చినప్పుడు సహాయం చేయడానికి కానీ వాళ్ళను ఓదార్చడానికి కానీ ఎవ్వరూ కూడా ముందుకు రారు. తమకు అవసరమైనప్పుడు ఏ మాత్రము బిడియపడకుండా అవతల వాళ్ళ నుండి సహాయం పొందేటువంటి వారు తమ అవసరమైనప్పుడు అవతల వారికి ఏ విధంగా కూడా సహాయపడరు. ఈ విషయాన్ని మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. కానీ ఇలా చేసేటువంటి వాళ్ళకు కూడా నేను సహాయం చేయమంటారా బాబా? నేను వాళ్లకు ఏ విధంగా సహాయం చేసినా తిరిగి నేను దుఃఖాన్నే పొందుతున్నాను, కానీ నాకు ఏమాత్రం సంతోషం లేదు. ఇలా ఎందుకు జరుగుతున్నది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నువ్వు అడిగే మాటకు నేను నీకు తప్పకుండా సమాధానం చెబుతాను.
తల్లి, తనను నరకడానికి వెళ్ళిన వాళ్లకు కూడా చెట్టు నీడనే ఇస్తుంది. అది ఆ చెట్టులో ఉన్నటువంటి గొప్పతనం. అలాగే నిన్ను నిందించేవారు కానీ, చాటుగా వెళ్ళి నీ గురించి గుసగుసలు మాట్లాడుకునేటువంటి వారు కానీ, అలాగే నలుగురిలో నీ గురించి ఎగతాళిగా చెప్పుకునేటువంటి వారు కానీ, వాళ్ళ గురించి నువ్వు ఒక్క క్షణం కూడా ఆలోచించడం వృధా. నీ గొప్పతనం ఎక్కడికి పోదు. ఎప్పుడూ కూడా నీ గొప్ప గుణం మారనే మారదు. నువ్వు దేవతా వృక్షం వలె పవిత్రంగా ఉన్నావు కనుక నీ ఆలోచనలు కూడా ఎవరు ఎన్ని రకాలుగా నిన్ను నిందించినా, ఎగతాళిగా మాట్లాడినా నీలో ఉన్నటువంటి గొప్ప గుణాలు మారవు. ఈ శివరాత్రి రోజున నీ సాయి నీకు నిజమే చెబుతున్నాడు. నీ మనస్సు బాధపడకూడదని నీలో ఉన్నటువంటి విశేషమైన గుణాన్ని గురించి నేను చెప్పాను. నేను చెప్పినటువంటి ఏదీ కూడా అసత్యం కాదు. నీ కుటుంబంలో ఇప్పటి వరకు నువ్వు ఎన్ని బాధలు అనుభవించావో నాకు తెలుసు. నీ వారి వల్ల నువ్వు ఎన్ని అవమానాలు పడ్డావో అవి కూడా నాకు తెలుసు. నీ మంచితనాన్ని, ఓర్పుని చేతగానితనంగా భావించి నిన్ను అవమానించినటువంటి వారి ముందే నువ్వు తలెత్తుకునేలా గౌరవంగా ఈరోజు బ్రతుకుతున్నావు. వీటన్నిటికీ కూడా నీ ఓర్పు, నీ సహనమే కారణం. నేను అందుకోసమనే నీతో ఈ మాట చెబుతున్నాను. శ్రద్ధ సబూరితో ఉన్నటువంటి వారు ఎప్పుడూ కూడా ఓడిపోరు. ఎప్పుడు ఈ సాయి మాటలు వృధా కావు. గురువాక్కులు ఎప్పుడూ కూడా నిన్ను చక్కటి జీవితంలోకే నడిపిస్తాయి. ఈ శివరాత్రి రోజున భక్తితో శివారాధన చెయ్యి. అలాగే శివాలయంలో స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామివారి పవిత్రమైన తీర్థాన్ని తీసుకో. ఎంతో భక్తి శ్రద్ధలతో దైవారాధన చేసేటువంటి నీకు ఈరోజు తప్పకుండా పరమేశ్వరుడి దర్శనం కలుగుతుంది. ఆ దర్శనం వల్ల నీ మనస్సులో ఉన్నటువంటి బాధంతా కూడా తొలగిపోతుంది, దుఃఖమంతా కూడా తొలగిపోతుంది. అలాగే నువ్వు ఒక కార్యం గురించి నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు. నువ్వు అడుగుతున్నటువంటి ఆ పనిని నేను తప్పకుండా చేస్తాను. ఈ విషయంలో నువ్వు ఎలాంటి అనుమానము పెట్టుకోవద్దు. అయితే నువ్వు అడిగినటువంటి ఆ పనిని నువ్వు అడిగిన వెంటనే చెయ్యలేదు కదా అని నిరుత్సాహపడవద్దు. నువ్వు కోరినటువంటి ఆ పనికి కూడా ఒక సమయం ఉన్నదని మాత్రం మర్చిపోవద్దు. ఈ శివారాధన వల్ల నీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ దోషాలన్నీ తొలగిపోవడం చేత నువ్వు కోరేటువంటి కోరిక ఏది ఉందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు కోరుకుంటున్నట్లుగా నీ బిడ్డలకు మంచి బంగారు భవిష్యత్తును నేను తప్పకుండా అనుగ్రహిస్తాను. అలాగే నీ భర్తలో మార్పు రావాలని నువ్వు పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు.
తప్పకుండా నీ భర్తలో కూడా మంచి మార్పు వస్తుంది. దానికోసం నువ్వు చేయవలసిన ప్రయత్నాలైతే చెయ్యి. నీ ఓర్పే నీకు గొప్ప ఆభరణం అన్న విషయాన్ని మర్చిపోవద్దు. నీ ఓర్పు వల్లనే ఇప్పటి వరకు కూడా నీ కుటుంబం ఎంతో గౌరవమైన జీవితం జీవిస్తూ ఉంది. నీకు కావలసినవి ఏవో అవన్నీ కూడా నాకు తెలుసు. వాటన్నింటినీ నీకు సమకూర్చే బాధ్యత నీ తండ్రినైనా నాదే కదా. నేను ఎప్పుడూ కూడా నిన్ను నిద్రలో కూడా విడిచిపెట్టను. నేను నీతోనే ఉన్నాను అన్న నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకుంటున్నట్లుగా కోరుకున్నది జరిగేటట్లు నేను చేస్తాను. ఈ సాయి నీకు ఎప్పుడు అబద్ధం చెప్పడు. ఈ శివరాత్రి రోజున నువ్వు తప్పకుండా మంచి మాటను వింటావు. నా మాట పైన నాపైన విశ్వాసం ఉంచు. నమ్మకంతో నువ్వు సాధించుకోలేనిదంటూ ఏదీ లేదు అని బాబాగారు శివలింగాన్ని భక్తితో తాకినటువంటి వారికి మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మన సాయి మనతో చెప్పినట్లుగా బాబాగారిపైన భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఉన్నటువంటి వారు ఏది కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుంది. మన కర్మదోషాలన్నీ కూడా తొలగిపోవాలని బాబాగారు చెబుతున్నారు. శివ దర్శనం చేసుకోమని, స్వామివారి తీర్థాన్ని తీసుకోమని, ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి అని బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మరి ఈ శివరాత్రి రోజున బాబాగారు అందించినటువంటి ఈ గొప్ప సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక్కసారి మీ అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి దివ్యానుగ్రహం మనపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని, మన జీవితంలో మనం ఏం కోరుకుంటున్నామో అవన్నీ కూడా స్వామి అనుగ్రహంతో మనకి లభించాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను కూడా వారిని వేడుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో బాబా గారి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.